అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా మనకు రుణాలను పంపిణీ చేస్తూ వారికి తక్కువ వడ్డీకే రుణాలను ఇస్తూ ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా డ్వాక్రా మహిళల సంక్షేమానికి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక డ్వాక్రా మహిళలు తయారు చేసేటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటికి మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించి దానికి సంబంధించిన అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక స్వయం అనే పేరును కూడా, అంటే స్వయం సహాయక మహిళా సంఘాలు కాబట్టి స్వయం అనే పేరుతో వారికి మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పించబోతున్నట్లు ఇక్కడ ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది, అప్డేట్ తీసుకొచ్చింది. ఇక దాంతోపాటు డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఒక 2 పథకాలను అమలు చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ 2 పథకాలు అయితే అమలు అవుతాయి. గతంలోనే ఈ 2 పథకాల గురించి కూడా మరి ప్రభుత్వం అనౌన్స్ చేసినా కానీ, అంటే ప్రకటన చేసినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ 2 పథకాలు కూడా అమలు కానటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు తాజాగా ఈ 2 పథకాలను అమలు చేసి డ్వాక్రా మహిళలందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పి మన ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి డ్వాక్రా మహిళలకు అమలు చేయబోతున్నటువంటి ఆ పథకాలు ఏంటి, మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ పథకాల ద్వారా ఎంత లబ్ధి అనేది జరుగుతుంది, మరి ఈ పథకాలకు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా సబ్సిడీ రూపంలో ఈ సైకిళ్ళ పంపిణీ కూడా జరుగుతూ ఉంది. మరి ఇవన్నిటినీ కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ రూపంలో మీకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకాలన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని ఈ వీడియోలో మనం డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ను మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒక లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వివరాలను కనుక చూస్తున్నట్లయితే ఇక ముఖ్యంగా ఇప్పటికే మనకు డ్వాక్రా మహిళలందరికీ కూడా రుణాలను మంజూరు చేయడం కానీ, ప్రత్యేకంగా వారికి రుణాలను మంజూరు చేసే విషయంలో కానీ, అలాగే వారు ఏదైతే మనకు స్వయం ఇక ఇప్పటికే డ్వాక్రా మహిళలందరికీ కూడా అనేక విధాలుగా కూడా మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు డ్వాక్రా మహిళలకు కీలక బాధ్యతలను అయితే అప్పగిస్తుంది. గ్రూపుల్లోని మహిళలందరూ కూడా ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకునేందుకు చర్యలైతే చేపట్టింది. డ్వాక్రా గ్రూపుల్లో యాక్టివ్గా ఉండే మహిళల్ని ఈ నారీలుగా ఎంపిక చేసి వారికి ప్రత్యేక బాధ్యతలను అయితే అప్పగించబోతోంది. ప్రస్తుతం సంఘాల వివరాలను సీసీలు, ఏపీఎంలు మ్యాపింగ్ చేస్తున్నారు. ఎంపిక పూర్తయ్యాక సిఆర్పీలతో కలిసి వారికి శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కొత్త కార్యక్రమం ద్వారా అంటే ఈ నారి అనే ప్రోగ్రాం ద్వారా డ్వాక్రా గ్రూపులోని మహిళల సాంకేతికతను సులభంగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ నారీలుగా ఎంపికైనటువంటి వారికి ప్రత్యేక శిక్షణ ఉంటుంది. ఈ శిక్షణతో వారు తమ సంఘాల కార్యకలాపాలను మరింత మెరుగ్గా నిర్వహించుకోగలుగుతారన్నమాట. మరి ఇప్పటికే ప్రస్తుతం సీసీలు, ఏపీఎంలో డ్వాక్రా సంఘాల వివరాలను అయితే సేకరిస్తూ ఉన్నారు. ఈ సమాచారం ఆధారంగా ఎవరు ఈ నారీలుగా ఎంపిక కావాలో నిర్ణయిస్తారు. ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాత వారికి శిక్షణా కార్యక్రమాలు ప్రారంభించి మహిళలకు వివిధ అంశాలపైన అవగాహన కల్పించడం జరుగుతుంది. మరి ఈ నారీలుగా ఎంపికైనటువంటి మహిళలను మనకు ప్రతి 10 సంఘాలకు ఒక ఈనారిని నియమిస్తారు. 25 సంఘాలున్న గ్రామాల్లో ముగ్గురు వరకు కూడా అంతకంటే ఎక్కువ ఉంటే మరో ఇద్దరిని సిఆర్పీలుగా ఎంపిక చేసే అవకాశం ఉంది. ఈ నారీలు 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు కలిగి 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు విద్యార్హత కలిగి ఉండాలి. ఎక్కువ చదువుకున్న వారికి కూడా ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఈ నారీలు బ్యాంకుల ద్వారా రుణాలు అందించడం, నెలవారీ వాయిదాలు సకాలంలో చెల్లించేలా చూడటం వంటి బాధ్యతలను అయితే నిర్వర్తించడం జరుగుతుంది. మరి ఈ విధానాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి తీసుకురావడం జరిగింది. మహిళలకు జీవనోపాధి మార్గాలను చూపించడం, అలాగే ఆర్థిక విషయాలపైన అవగాహన కల్పించడం వీరి ముఖ్య విధి. మన డబ్బులు మన లెక్కలు అనే యాప్ ద్వారా పుస్తకాల నిర్వహణ ద్వారా ఆర్థిక వ్యవహారాలను సులభతరం చేస్తారు. ఈ వినూత్న కార్యక్రమం ద్వారా మహిళలు ఆర్థికంగా స్వయం ఉపాధి పొందుతారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క ఈ నారి అనే ప్రోగ్రాంను కూడా తీసుకొచ్చింది. మరి 10 డ్వాక్రా సంఘాలకు ఒక ఈ నారిని ఎంపిక చేసి సిఆర్పిగా వారికి శిక్షణ ఇచ్చి ఇక ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తామని చెప్తూ ఉంది ప్రభుత్వం. అలాగే వీటితో పాటు అదనంగా మనకు ఏపీ ప్రభుత్వం డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా 2 పథకాలను అమలు చేయబోతుందని మనం మాట్లాడుకున్నాం. మరి ఈ 2 పథకాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇక్కడ ఈ 2 పథకాల ద్వారా కూడా పూర్తి స్థాయిలో లబ్ధి పొందొచ్చు. మనం గతంలో కూడా ఈ పథకాలను అనౌన్స్ చేసింది. ఈ పథకాల గురించి గతంలో కూడా నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. ముఖ్యంగా మొట్టమొదటిగా చూసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అయితే అమలు కాబోతుందన్నమాట. మరి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం గురించి మీకు గత వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. ప్రభుత్వం ఈ పథకాలను ఎప్పుడో ప్రకటన చేసినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే మనకు ఈ పథకాలను అయితే ప్రారంభించలేదు. తాజాగా మనకు ఈ ఉగాది నుంచి కూడా ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అంటే ఏంటి? ఎవరైతే డ్వాక్రాలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలు వారి పిల్లలను మనకు పై చదువులు చదివించుకోవడానికి వారికి ఆర్థికంగా డబ్బులు అవసరము అనుకుంటారో వారు ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. అంటే 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా వారికి లోన్ అయితే ఇస్తారు. అది కూడా పావలా వడ్డీకే. అంటే ఇప్పుడు మనకు ఎక్కువ వడ్డీ తీసుకుంటున్నారు బ్యాంకులు, అట్లా కాకుండా పావలా వడ్డీకే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఒక పిల్లాడున్నా ఇద్దరు పిల్లలున్నా మీరు ఖచ్చితంగా ఈ లోన్ అనేది తీసుకోవచ్చు. 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు తీసుకుని పావలా వడ్డీకి తిరిగి 48 వాయిదాలలో ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి సంబంధించిన రుణాన్ని అయితే మీరు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఈ విధానాన్ని ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తాజాగా ప్రవేశపెట్టడం జరిగింది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనే పథకం అయితే ఇక్కడ అమలు చేయబోతుంది మన కూటమి ప్రభుత్వం. ముందుగా ఉగాది తర్వాత నుంచి కూడా ఈ పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి ఖచ్చితంగా మీరు డ్వాక్రాలో నమోదై ఉండాలి. డ్వాక్రాలో మీరు బ్యాంక్ లింకేజ్ కానీ, సీసీ అంటే వివోలో కానీ, ఇట్లా ఏదైనా శ్రీనిధిలో కానీ వీటిలో ఏదైనా లోన్లు తీసుకుని ఉన్నా కానీ మీకు ఈ విద్యాలక్ష్మి పథకం ద్వారా కూడా మళ్ళీ లోను తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీ పిల్లలు చదువుతున్నటువంటి స్టడీ సర్టిఫికెట్లు, అంటే మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు ఏంటనేది అడ్మిషన్ వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ సమర్పించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా సమర్పించి మీరు ఈ యొక్క విద్యాలక్ష్మి పథకానికి అప్లై చేసుకుంటే మీకు పావలా వడ్డీకే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అయితే లోన్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి పథకం డ్వాక్రా మహిళలకు సంబంధించి. ఇక రెండో పథకం కనుక చూసినట్లయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురాబోతున్నట్లు సమాచారం. మరి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అంటే ఎవరైతే డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు వారి పిల్లల పెళ్లిళ్లకు ఇబ్బంది పడకూడదు, అంటే కేవలం ఆడపిల్ల పెళ్లికి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం లోన్ అయితే మంజూరు చేస్తుంది. మరి ఈ పిల్లల పెళ్లిళ్ళను కూడా సజావుగా చేసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు ఆర్థికంగా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని కూడా తీసుకురాబోతున్నట్లు, ఈ పథకాన్ని కూడా ఉగాది నుంచి కూడా అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం తాజాగా చెప్పింది. మరి ఈ పథకం ద్వారా కూడా పిల్ల పెళ్లికి అంటే బిడ్డ పెళ్లికి కావాల్సినటువంటి డబ్బులను ప్రభుత్వం 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తుంది. ఈ 1,00,000 రూపాయలను మీరు 48 వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. అలాగే పావుల వడ్డీకే ఇస్తారు ఈ డబ్బులను కూడా.
ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇట్లా ఈ రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు అన్ని రకాల మేలులు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనం ముందుగా మాట్లాడుకున్నట్లు డ్వాక్రా మహిళలకు 48 గంటల్లోనే రుణాలు మంజూరు చేస్తున్నారు. దాంతోపాటుగా మనకు ఈనారి అనే ప్రోగ్రాంను తీసుకురావడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలు తయారు చేసేటువంటి వస్తువులను మార్కెటింగ్ అమ్ముకోవడానికి వారికి మార్కెటింగ్ సదుపాయం కల్పించి స్వయం అనే పేరును తీసుకొచ్చి దాని ద్వారా వారికి మార్కెటింగ్ సదుపాయాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే ఈ ఉగాది నుంచి కూడా ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనే పథకాలను కూడా ప్రారంభించి వారికి మేలు చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఊహించని రెండు శుభవార్తలు. మరి ఈ పథకాలకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. త్వరలోనే అప్లికేషన్స్ ప్రారంభమవుతాయి. మీ వెలుగు కార్యాలయంలోనే మీరు అప్లై చేసుకోవాల్సి కూడా ఉంటుంది. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.